అప్పుడే బాగుండే పెద్ద సారు, కరువొచ్చి పడ్డాది కేసీఆరు. బోర్లెండిపోయినట్టే మా బతుకెండిపోతున్నదే, బోర్లెండిపోయినట్టే మా బతుకెండిపోతున్నదే. దేవుడేవి పోయిన నా గుడిలా, బోసిపోయే మా బతుకులిలా. ఎట్లుండే తెలంగాణ ఎట్టెట్టైంది ఈ రోజున. గూడు చెదిరిన పచ్చులమైనము ఓసారు నువ్వు లేక, గుండె వలిగి ఎదురు చూస్తున్నాము నీ రాక కానరాక. చేతులు కాల్చుకున్నమయ్యా మన్నించు కేసీఆరు, మళ్ళీ రావాలి మన సర్కారు. ఓ సారు కెసిఆరు ఏసుకో నువ్వు టాపు గేరు, ఏడాగకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ కారు. ఓ సారు కెసిఆరు ఏసుకో నువ్వు టాపు గేరు, ఏడాగకుండా మళ్ళా రావాలయ్యా అందాల గులాబీ కారు.